Welcome to hundred T V. Telangana రాష్ట్రంలో రేవంత్ సర్కార్ వచ్చినప్పటి నుంచి కూడా ఏదో ఒక విమర్శ ఎదురవుతూనే ఉంది. Because దానికి కారణం Revanth Reddy గారు తీసుకునే నిర్ణయాలు అవ్వచ్చు, లేకపోతే ప్రజాపక్షంలో అపోజిషన్ కి సంబంధించినటువంటి అభిమానులు అవ్వచ్చు, పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు. కానీ ప్రస్తుతం మాత్రం సొంత ఎమ్మెల్యేలే ప్రభుత్వాన్ని, అది కూడా Revanth Reddy గారి ప్రభుత్వాన్ని విమర్శించడం ఒకంత విమర్శలకు దారితీస్తుంది. సో దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్, సినీ journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఇప్పటివరకు ప్రజలు ప్రభుత్వాన్ని విమర్శించడం చూసాం, కానీ సొంత పార్టీ ఎమ్మెల్యేలే విమర్శిస్తున్నారా, లేకపోతే కమెంట్ చేశారా, లేకపోతే వేరేదైనా సందర్భంలో మాట్లాడడాన్ని తీసుకొచ్చి ఇలా ప్రేరేపించేలా విమర్శల పాలయ్యేలా తీసుకొచ్చినారా సార్? ఎలా చూడాలి?
అంటే ఈ ఏదైతే congress ప్రభుత్వం మీద భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయో అది ఒకంతట నిజమే అయినప్పటికి కూడా సొంత పార్టీ ఎమ్మెల్యేనే ఆ విధంగా కామెంట్ చేయడం అనేది సంచలనాలకు తావిస్తుంది. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు ఏమి చేసినా చేయకపోయినా, హామీలు నెరవేరుస్తామని చెప్పి మాట దాటవేసినా, హామీల్లో కూడా ఒక యాభై శాతమో డెబ్బై శాతమో నెరవేర్చినప్పటికీ కూడా ప్రతిపక్షాలు రెడీగా కాచు కూర్చుంటాయి. ఏం చేసినా కూడా ఇది ఉంది.
ఇప్పుడు ఇది ప్రతిపక్షాలకు ఊతమిచ్చినట్టే కదా.
ఎస్, అంటే ప్రతిపక్షాలు అనేది నిజంగా ఉండాలండి. ఏ ప్ర ప్రభుత్వ పక్షంకైనా ప్రతిపక్షం అనేది ఉంటే అప్పుడు ఏమవుతుందంటే, ప్రతిపక్షం కూడా ఉండడం అంటే ఏదో ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం కాదండి, అది ప్రతిపక్షం కాదు, బలమైన ప్రతిపక్షం ఉండాలి. గట్టిగా ఆ వాదించి, అవసరమైతే వాకౌట్ చేసి, అవసరమైతే ప్లకార్డులతో ఆ పోడియం వరకు వెళ్ళి ప్రదర్శించి ఆ సభని స్తంభింపచేసేంత కాకపోయినా గౌరవంగా విమర్శిస్తూ చురకలు పెడుతూ వాళ్ళని అది చేసి ఇది చేసి విమర్శలు చేయొచ్చు మర్యాదపూర్వకంగా. అలా చేయడం వల్ల ప్రభుత్వం కూడా always they there will be always in attention position. అంటే మనం ఇది చేస్తే ప్రతిపక్షాలు దుమ్మెత్త పోస్తారా అని ఇప్పుడు జనరల్గా మనం సినిమాల్లో కూడా ఎస్ హెల్దీ ఫియర్ అనడానికి లేదు, ఒక రకమైన స్పోర్టివ్ ఫియర్, అది స్పోర్టివ్ ఫియర్ అనుకోవచ్చు.
హెల్దీ ఫియర్, హెల్దీ ఫియర్ అంటారు.
ఎందుకంటే ఆ మనకి సినిమాలో కూడా చూస్తుంటాం, బా ప్రతిపక్షాలు సాగుకొడుతున్నారా, అదేదో ముందు క్లియర్ చేయండి, లేదంటే మళ్ళీ నేను ఆన్సర్ చేసుకోలేను అంటుంటారు మంత్రులు కానీ కీలకమైన పొజిషన్లో ఉన్నారు. సో అట్లాంటి ఒక హెల్దీ అట్మాస్ఫియర్లో ఆ హెల్దీ ఫియర్ అనేది మీరు అంటున్నట్టుగా అది ఉండాలి. లేకపోతే ఏమవుతుంది, వెచ్చలవిడితనం పెరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నాయి ప్రతిసారి కూడా ప్రభుత్వ పక్షాలు కానీ విపక్షాలు కానీ. అయితే ఇక్కడ ఈ హైడ్రా అలాగే కొన్ని రకాల పథకాలకు సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అవ్వలేదు. And more over super six ఏదైతే అన్నారో రైతు భరోసా కానీ, మహిళ మంగ గృహలక్ష్మి ఏదో సంథింగ్, ఇంటింటి లక్ష్మి అదొకటి కానీ, లేదంటే ఆ గ్యా అందులోనే గ్యాస్ ఇవన్నీ ఒక దాంట్లో వస్తాయి.
సిలిండర్స్ ఇంకా క్లారిటీ రాలేదు.
ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇప్పుడు గృహలక్ష్మికి సంబంధించే సిలిండర్ గ్యాస్ది, తర్వాత ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ, ఇట్లాంటివన్నీ ఒక దాంట్లో. అలాగే ఆర్టీసీ బస్సు మహిళలకు ఫ్రీ అని with in the Telangana state లో ఇట్లా కొన్ని కొన్ని ఇంప్లిమెంట్ చేశారు. కానీ ఏదైతే ఫీ ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ, లేదంటే రైతు భరోసా కాకుండా ఆ రుణమాఫీ రుణమాఫీ ఐదు లక్షల పైచీలకు ఉన్న వాళ్ళకి ఎవరికి చేయలేదు, ఇంకా లక్ష రెండు లక్షలు ఉన్న వాళ్ళ వరకే చేశారు.
ఉద్యోగాలు
ఇట్లా ఇవన్నీ కొన్ని కొన్ని జాబ్ క్యాలెండర్ అన్నారు.
జాబ్ క్యాలెండర్ అన్నట్టు కూడా ఉన్నారు కదా
జాబ్ క్యాలెండర్ కూడా నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతున్నాయి కానీ దానికి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే జరగలేదు
అంటే దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు కదా
అన్నారు, అది కూడా అన్నారు. అదేంటంటే దానికి ఇంకా నోటిఫికేషన్ వేయాలి, రిటర్న్ టెస్ట్, ఓరల్ టెస్ట్, కొన్ని కొన్ని డైరెక్ట్ గా రిటర్న్ మీద క్వాలిఫై అయిన వాళ్ళకి వెరిఫికేషన్ తో జాబ్స్ ఇచ్చేయడం, చక్కర రకరకాలు ఉన్నాయి. మీరు అన్నట్టు అవి ఏవి కూడా ఇంకా రూపుదిద్దుకోలేదు. సో వీటన్నిటి విమర్శల మీద కొంత తిరుగుబాటు అనలేను కానీ వ్యతిరేకత అయితే ఉంది. వ్యతిరేకత ఉండడం in the sense last one and half month నుంచి కూడా Revanth Reddy గారు ఎందుకో కొంచెం స్తబ్దుగా మౌనంగా ఉన్నారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఇదంతా ప్రతిపక్షాలు అనడం సహజమే. సొంత పక్షం వాళ్ళు ఇలా అనడం కూడా ఇక్కడ మనం రెండు రకాల యాంగిల్లో చూసుకోవచ్చు. ఒకటి, ప్రతిపక్షాలకు ఊతమిచ్చేలాగా ఉంది, అరే స్వపక్షమైనా ఈయన నిజం మాట్లాడుతున్నాడురా, ఈయన చెప్పింది నిజమేరా అనేలా ఉంది. రెండో వైపు ఇలా చేసుకోవడం వల్ల మేధో మదనం జరగడం వల్ల ఇకపై congress ప్రభుత్వం జాగ్రత్త పడుతుంది, స్ట్రిక్ట్ గా ఉంటుంది, ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది.
జాగ్రత్త పడ్డారు.
అయితే ఇక్కడ సొంత పార్టీ నేత ఇలా చెప్పడం వల్ల మీరు అన్నట్టు ఖచ్చితంగా ప్రతిపక్షాలకి ఊతమిచ్చినట్టే అయ్యింది. ఇప్పుడు మొన్న చిరంజీవి గారు ఏదో సభలో అన్నట్టుగా చెడు ఏదైనా ఉంటే చెవిలో చెప్పాలి, మంచి ఏదైనా ఉంటే బాహాటంగా చెప్పాలన్నట్టుగా ఆ చెవిలో చెప్పకుండా వాళ్ళలో వాళ్ళు మంత్రివర్గ సమావేశంలోనో పార్టీ సమావేశాల్లోనో లేదా గాంధీ భవన్లోనో కూర్చొని, సార్ ఇట్లా మేము గ్రామ సభలకు వెళ్తున్నాం. ఇప్పుడు ఈ కోమటిరెడ్డి గారు కూడా, రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఎలా మాట్లాడారంటే, ఒక మన భువనగిరి యాదాద్రి జిల్లాకు సంబంధించి ఒక మండలంలో ఇట్లాగే ప్రజలతో ముఖాముఖి కానీ గ్రామ సభల నేపథ్యంలో వెళ్ళినప్పుడు అక్కడ ఎదురైన నిరసనలు, అక్కడ ఎదురైన congress కార్యకర్తల యొక్క గోడు వింటే ఇదంతా ఓపెన్ అయింది. సో దాన్ని బాహాటంగానే చర్చించారు, అది కాస్త మీడియాకు వచ్చేసింది. సో అంటే మరి ఆయన పబ్లిక్ గా స్టేట్మెంట్ అయితే ఇవ్వలేదు, ప్రెస్ మీట్ పెట్టిన స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఆయన అక్కడ దాని గురించి ఆ సభల్లో మాట్లాడిన విషయం బాహాటంగా చెప్పడం వల్ల మొత్తం మీద ఈ విషయం బయటకు వచ్చింది.
అంటే సీక్రెట్ మీటింగ్ అయితే కాదు కాబట్టి ఎట్లయినా రావచ్చు, ఎవరైనా తీయొచ్చు, మీటింగ్కి వెళ్ళిన వాళ్ళు అవ్వచ్చు, ఆ గ్రామస్తులు అవ్వచ్చు.
రావచ్చు, ఎస్ కరెక్ట్. ఆహా, ఎలాగూ ఇప్పుడు వెంకట కోమటిరెడ్డి గారు, మంత్రి కోమటిరెడ్డి గారు స్వయాన తమ్ముడైన మొదటి నుంచి congress లో ఉంటూ congress లో ఉంటూనే కరడుగట్టిన ఒక నాయకులు వీళ్ళు. సో అటువంటి వాళ్ళు congress కి మచ్చక వస్తుందన్న, congress కి హానికరమైన మాటలు ఎవరైనా అన్నా కూడా వీళ్ళు తట్టుకోలేరు. వాళ్ళనే కాదు, పార్టీలో ఎవరున్నా కూడా.
బట్ ఈయన ఇలాగ మాట్లాడడం అనేది చూడాలి మరి. రేవంత్ ముఖ్యమంత్రి Revanth Reddy గారు కానీ, పార్టీ అధిష్టానం కానీ, పీసీసీ చీఫ్గా మొన్న రీసెంట్గా ఎన్నికైన పేరు మర్చిపోయాను, ఆయన ఆ సార్ కానీ మొత్తం మీద కూర్చొని డిస్కస్ చేసుకొని ఒక కొలిక్కి వచ్చేలా చేస్తే బాగుంటుంది. ఒక విధంగా సొంత పార్టీలోనే ఈ విధమైన విమర్శ వచ్చినట్టయితే ఒక విధంగా మంచిదే కదా, అది సెటరేట్ చేసుకోవడానికి ఆస్కారం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతేగాని నేను ఎలా ఓడిపోయానో తెలియదు, నాకు ఈ ఆప్యాయతలు అభిమానాలు ఏమయ్యాయని అంటే అది ఎప్పుడు రియలైజ్ అవుతాడు.
ఉమ్, ఉమ్,
మనిషి అన్నవాడు పొరపాట్లు చేయడం సహజం, అది ఏం ఎవరైనా ఏ స్థాయిలో ఉండే వ్యక్తి అయినా. దా ఆ పొరపాటు నుంచి ఓవర్కమ్ అయ్యారనుకోండి, ఓహో ప్రజల్లో గ్రౌండ్ రిపోర్ట్ ఇలా ఉంది, ఓహో ఇలా అనుకుంటున్నారు, సో మనం దాన్ని ఖచ్చితంగా రూపుమాపడానికి, దాన్ని ఖచ్చితంగా ఆ పేరుని, ఆ చెడ్డ పేరుని ఏదైతే ఉందో అది పూర్తిగా ఆ నిర్మూలన చేసి మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నించేలాగా ప్రభుత్వాలు అనేది పాటుపడాలి, పని చేయాలి కూడా.
ఉమ్, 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 ఉమ్.
పని చేయడం అంటే ఇలాగ అప్పుడప్పుడు చురకలు పెట్టే వాళ్ళు కూడా ఉండాలి సొంత పార్టీలో. ఎప్పుడైనా సరే మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా సరైన విమర్శకుడే మన ఎదుగుదల కోరుకుంటాడు.
అసలు ఉమ్, ఉమ్, ఉమ్.
మనకి విమర్శించి అరే నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, రేపొద్దు నీకు అది బ్యాడ్ అవుతుంది, నీ రాజకీయ భవిష్యత్తుకి ఇబ్బంది కలుగుతుందని చెప్పేవాడు ఉండాలి. అంతేగాని నువ్వేం చేసినా బా అన్నా నువ్వు సూపర్ అన్నా, నువ్వు తోపన్నా,
అసలు సో మళ్ళీ అదే ప్రజల మధ్యలోకి వచ్చినప్పుడు ఏం మాట్లాడతారు? మీరిచ్చిన సీటు మీకోసం కష్టపడతా అంటారు. మరి అక్కడికి వెళ్ళాక వీళ్ళు వీళ్ళు ఎంతమంది ఎత్తి ఆయన పైన కూర్చోబెట్టిన తర్వాత ఇవన్నీ మర్చిపోయి పైన కూర్చో, నువ్వు ఇచ్చావు కాబట్టి సీటు నీకే నేను అన్నట్టుంటే కష్టం కదా.
ఎస్ అవును, అది వ్యాలిడ్ పాయింటే కదా. అవును,
నాయకుడు అంతే, ఒక ప్రభుత్వానికి లేకపోతే వేరే ప్రభుత్వానికి అని కాదు. బట్ అలా ఉంటే ట్రాన్స్పరెన్సీ is very good కదా.
మంచిదే. అంటే ఒక విధంగా ఒక యాంగిల్లో చూస్తే సొంత పార్టీ అని చూడకుండా ఈయన విమర్శించడం అనేది కూడా ఒక విధంగా భేష్ అనిపించుకోవచ్చు.
ఉమ్,
ఎందుకంటే వెనకేసుకుని రాలేదుగా, మెచ్చుకోవాలి.
ఉమ్. ఆ ధైర్యం కూడా మెచ్చుకోవాలి కదా ఆయనకి ఉండి కూడా.
ఎస్, అధిష్టానం ఇప్పుడు ముఖ్యమంత్రి మీద ఇలాంటి ప్రసంగాలు ఇలాంటి కామెంట్స్ చేయాలంటే గట్స్ ఉండాలి మీరు అన్నట్టు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వెంటనే అధిష్టానం తీసుకునే చర్యలకి లేదా పార్టీ కట్టుబాట్లకి కట్టుబడి లేకుండా ఇలా అనడం కూడా సరైన పద్ధతి కాదు.
ఉమ్,
అంటే ఆ పరిణితి చెందిన రాజకీయవేత్తగా చూస్తే, బట్ ప్రజల పక్షానగా నిలబడే వ్యక్తిగా చూస్తే బా గుడ్, మంచిని మంచిగా చెప్పాలి, చెడుని చెడుగా చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడే ఇలాంటి పార్టీలు కరకా కలకాలం వర్ధిల్లుతాయి, నాయకులు ఎస్
ఉమ్. పార్టీ కన్నా ఎలాంటి ప్రజానాయకుడు, నిజమైన ప్రజానాయకుడిగా జనాల మధ్యలో మిగిలిపోతారు.
మిగిలిపోతారు. అది.